హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి నేను మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను అనమాట సంక్రాంతి హాలిడేస్కి. సో అక్కడ పిండి వంటలు ఏం చేసామనేది ఇప్పుడైతే చూసేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ముందుగా అయితే కారపూస చేసామన్నమాట. ఈ కారపూస చేయడానికైతే ఇంకా సాయంత్రం మా అక్క వచ్చేసరికి మేము ముందు 2 డేస్ ముందు వెళ్ళాము. ఇంకా తర్వాత మా అక్క వచ్చిందనమాట. నేనైతే చేయలేనని చెప్పి, నేను అసలు ఎప్పుడూ వెళ్ళను పొయ్యి దగ్గరికి, మా అమ్మ మా అక్కనే చేస్తారు. ఇంకా నేను చేయలేనని చెప్పి పిండి అన్నీ పట్టించి అయితే రెడీగా ఉంచామన్నమాట. మా అక్క వచ్చేసరికి సాయంత్రం 4:30 అలా అయింది. ఇంకా వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంకా కారపూస చేద్దాము ఈరోజే, ఇంకా మళ్ళీ రేపైతే పండుగ రోజు ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పి సాయంత్రమే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే మేము కారపూస చేసాము. ఇంకా ఆ కారపూస అయితే చేయడానికి ముందు పిండి అయితే మా అమ్మ ముందు రెడీ పట్టించి అయితే పెట్టిందనమాట అక్క వచ్చేసరికి. సో ఇంకా ఈ పిండి అయితే జల్లించానమాట నేను జల్లెడతోటి, ఏమన్నా వస్తాయి కదా మిల్లులో అని. ఇంకా పిండి జల్లించిన తర్వాత ఉప్పు కారం అయితే ఇంకా పక్కన మా అక్క ఉండి చెప్తుంది ఇంత వెయ్యి అని. ఇంకా చెప్తుంటే నేనైతే ఎప్పుడు ఈ పిండి వంటల దగ్గరికి వెళ్ళను, నాకు అంత తెలియదు అనమాట. అంటే ఈ ఉప్పులు కారాలన్నీ ఇంకా చెప్తుంటే నేనైతే వేసి కలుపుతున్నాను అనమాట. నేను కలుపుతున్నా, అక్క అయితే పక్క నుండి నిలబడి చెప్తుంది. ఇంకా ఇంత వెయ్యండి అంటే పిండిలో అయితే మంచిగా కలుస్తుంది కదా ఉప్పు కారం, ఇంకా వాటర్ వేసిన తర్వాత కష్టం అవుతుంది అని చెప్పి ముందైతే ఈ పొడి పిండిలోనే కలుపుతుంది. ఇంకా వాటర్ వేసిన తర్వాత నువ్వు కలపలేవులే అని చెప్పి మళ్ళీ మా అక్క అయితే వచ్చి వాటర్ ఎంత కావాలనేది చూసి అయితే వేసి కలిపిందనమాట. ఇంకా కట్టెల పొయ్యి అయితే పెట్టాము. ఇంకా స్టవ్ మీద అయితే ఇబ్బంది కదా, గ్యాస్ అయిపోతుంది, ఇంకా అంత బాగా రావని చెప్పి ఇంకా మా అమ్మ అయితే బయట కట్టెల పొయ్యి రెడీ చేసిందనమాట. ఇంకా కానీ అమ్మ అయితే చేయలేకపోయింది ఈసారి, ఇంకా అందుకే నేను అయితే పొయ్యి దగ్గరికి వచ్చానమాట. ఇంకా నేను పిండి పెట్టిస్తుంటే అక్క అయితే ఇంకా కారపూస అవుతుంది. ఇంకా ఈ సన్న కారపూస అయితే వీళ్ళందరూ టీలో వేసుకొని తింటారనమాట. నేను మాత్రమే తినను. ఇంకా అందరూ టీలో, ఇంకా మార్నింగ్ అయితే గ్లాసులో టీలో వేసుకొని తింటారు. అందుకే సన్న కారపూస కష్టపడుతుంది అనమాట మా అక్క. అంటే పిల్లలే కాదు, ఇంకా అక్క కూడా కారపూస అయితే ఇప్పటికీ టీలో వేసుకొని తింటుంది. ఆమెకు చాలా ఇష్టం కారపూస టీలో తినడం. ఇంకెంత కష్టమైనా సన్న కారపూస అయితే చేస్తారనమాట అమ్మ అక్క ప్రతిసారి. నేనైతే వెళ్ళను అసలు పొయ్యి దగ్గరికి అనేది, ఇక వాళ్ళు ఎంత నైట్ అయినా వాళ్ళిద్దరే చేసుకుంటారనమాట. కానీ ఈసారి అయితే ఇంకా నేను వెళ్ళక తప్పలేదు. సో ఇంకో చూశారు కదా ఈ సన్న కారపూస. తర్వాత అయితే ఇంకా మురుకులు కూడా చేసామన్నమాట నువ్వులేసి. ఇంకా ఇవి ఫస్ట్ చూపించే కదా వీడియోలో. ఇప్పుడైతే బెల్లం కరగబెడుతుంది అక్క అరిసెల కోసం. కానీ నేనైతే పిండి జల్లిస్తున్నాను అనమాట అరిసెల పిండి. ఇంకా అది కూడా సన్న రవ్వ వస్తుంది కదా, సన్న రవ్వ వస్తే బాగుండదని చెప్పి నేనైతే పిండి జల్లిస్తున్నా. ఇంకా అక్క అయితే బెల్లం కరగబెట్టి ఇంకా వేరే గిన్నెలకైతే ఇంకా తీసుకుందనమాట వడపోసి. దాంట్లో కొంచెం ఇసుక రాళ్ళు అలాంటివి వస్తాయి కదా. సో ఇంకా మా పిల్లల్ని అయితే వీడియో తీయమంటే ఇంకా వాళ్ళ ఇష్టం, ఒకసారి తీస్తున్నారు, ఒకసారి అయితే వాళ్ళు బొమ్మలు చూసుకుంటున్నారు అనమాట. ఇంక ఇప్పుడైతే పాకం వచ్చేసింది. ఇంకా దాంట్లో ఇలాచీ పొడి ఇంకా నువ్వులు వేసి ఇంకా మా అక్క కలుపుతుంది, నేనైతే పిండి వేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మ అయితే ఇంకా పొయ్యి దగ్గరికి రాలేదు ఈసారి, ఇంకా అమ్మకు అసలు చేత కావట్లేదని చెప్పి ఇంకా నేనైతే ఈ అరిసెలు ఒత్తేస్తున్నా, అక్క అయితే తీస్తుంది.
ఇంకా మా పక్కనైతే మా పిల్లలు హెల్ప్ చేస్తున్నారనమాట. ఈ అరిసెలకైతే ఇంకా ఒకరైతే ఉండలు చేసి ఇవ్వాలి కదా మనకు. ఇంకా చూశారు కదా ఇది ఎంత బాగా పొంగిందో, పూరిలాగా వచ్చింది కదా. ఇంకా అరిసెలంటే ఇలా రాజవ్వాలన్నమాట సాఫ్ట్గా. ఈ పాకం అనేది ఇంకా ఎంత బాగా వస్తే అరిసెలు అంత బాగా వస్తాయి అన్నమాట, చాలా సాఫ్ట్గా వస్తాయి. సో ఇవైతే ఇంకా అన్నీ రెడీ అయిన తర్వాత కొద్దిసేపు ఒక 10 మినిట్స్ అలా ఇంకా ఆరబెట్టుకోవాలంటే ఫ్యాన్ గాలి కదా, నార్మల్గా ఆరబెట్టుకొని ఇంకా డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ కారపూస అయితే మా పిల్లలకు చాలా ఇష్టం టీలో తినడం. మరి మీ పిల్లలు ఎలా తింటారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.